ఈరోజు నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల కాటన్లో మరొక అద్భుతమైన మేము రిలీజ్ చేయబోతున్నాను. లాస్ట్ టైం కూడా ఇచ్చాము మనం డిజైనర్స్ అనమాట. ఒక్కొక్క పీస్ ఒక్క చీర వస్తుంది. ఇది ఉండదు.
ఓకే, మీకున్న శారీ ఇంకెవరికి ఉండదండి, మీకు మాత్రమే అనమాట.
మల్ మల్మల్ ఫ్యాబ్రిక్ మీద మలై కాటన్, అంటే ఫీల్ వచ్చేసరికి మలై ఫ్యాబ్రిక్ వస్తుంది, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మల్మల్.
ఓకే, మల్మల్ మల్మల్.
అది
ఓకే, నైస్ అండి. సో చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫినిష్ అనేది వస్తుందండి శారీస్ వచ్చేసరికి. అండ్ నేను మీకు ఒకసారి చూపిస్తాను సార్. ఇది మనకు హండ్రెడా వన్ ట్వంటీయా?
హండ్రెడ్ కౌంట్ వస్తుంది, హండ్రెడ్ కౌంట్ వస్తుంది.
హండ్రెడ్ కౌంట్ వస్తుంది. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలరే వస్తుంది, చూపిస్తాను నేను మీకు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకు లైట్ కలర్ కాంబినేషన్లో ఈ విధంగా ఉంటుందండి. అండ్ పళ్ళు ఎలా అండి?
పళ్ళు పాటు కూడా సేమ్ ఇలా వస్తుంది, సేమ్ రన్నింగ్ ఇస్తారండి, రన్నింగ్ ఇస్తారు.
ఓకే, రన్నింగ్ పళ్ళు వస్తుంది. జస్ట్ బ్లౌజ్ మాత్రం మనకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మనకు ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే దీన్ని పళ్ళు కింద ఉంచుకోవచ్చు, అట్లా అయినా చేసుకో మన ఇష్టం.
ఓకే, మన ఇష్టం, ఇది పళ్ళులా కూడా యూజ్ చేసుకోవచ్చు, డిజైనర్ వస్తుంది.
ఐడియా డిజైనర్స్ అన్నమాట ఇవన్నీ. ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒకటే వస్తుంది.
ఓకే, ఎలా సార్ మనకు మెజర్మెంట్ ఎలా వస్తుంది?
Five and half only five and half sari వస్తుంది.
sari వస్తుంది.
Only five and half blouse, five and half blouse వస్తుంది.
Okay
Total six twenty six twenty వస్తుంది.
okay, nice nice. Six twenty. Okay, మనకి ఎలా అండి కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలకు వస్తుంది, seven hundred fifty rupees.
ఏడు వందల యాభై రూపాయలు. Okay,
Weight less వస్తుంది, ఫ్యాబ్రిక్ వెయిట్ ఉండదు, ప్యూర్ కాటన్, వాష్ మీద షైనింగ్ వస్తుంది క్లాత్ కూడా.
ఓకే,
ఇంకోటి ఏంటంటే డిజైనర్స్ ఇప్పుడు ఈ శారీ వచ్చి మీకు ఒకే కలర్ త్రీ పీస్ ఇవ్వగలం, కానీ దీంట్లో కలర్ రాదు, ఉండదు, కలర్ ఆప్షన్ ఉండదు.
కలర్ ఆప్షన్ రాదు కానీ ఇలాంటి కలరే మీకు ఒకవేళ కోసిస్టర్స్ ఒకటేలా కట్టుకోవాలనుకున్నా కూడా మీకు త్రీ పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
త్రీ పీసెస్ అంతవరకు.
That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. మల్మల్ కాటన్ మీద మలై ఫీల్ అనేది వస్తుంది అనమాట. చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫినిష్ అనేది ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది విత్ బాందినీ డిజైన్ వస్తుందండి శారీ అంతటికీ కూడా. అండ్ ఈ విధంగా అనమాట ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఈ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది,
అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా బాందినీ డిజైన్ వస్తుంది.
బాగానే వస్తుంది,
అండ్ పళ్ళు వచ్చేసరికి మనకు డిఫరెంట్ గా లైట్ కలర్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా షిబోరి ప్యాటర్న్ అండి.
డిఫరెంట్ వస్తుంది. షిబోరి షిబోరి ప్రింట్ వస్తుంది, షిబోరి ప్యాటర్న్ వస్తుంది.
సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మీకు మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుందండి. సేమ్ కాస్ట్ కదా సార్?
సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ ఫీల్ అయితే మాత్రం మీకు చాలా లైట్ వెయిట్ ఫీల్ అనేది ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. వితౌట్ బార్డర్ ని లైక్ చేసే వాళ్ళకి బాగుంటుందండి ఇది అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిఫరెంట్ డిజైన్ అండి, beautiful colour combination. Yellow colour లో ఉన్నటువంటి పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సూపర్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి.
ఎలా వస్తుంది అంటే దీంట్లో ఏ శారీలో ఏదైనా డిజైన్ ఉంటే ఆ కలర్ని ఇస్తాడు అన్నమాట డిజైన్.
ఓకే, నైస్ నైస్. కాంట్రాస్ట్ కలరే అండి మీకు వచ్చేసరికి డిఫరెంట్గా వచ్చింది.
కింద బార్డర్ వచ్చేసరికి మళ్ళీ స్పెషల్గా ఉంటుంది, డిఫరెంట్ బార్డర్ వస్తాడు.
సో సూపర్ ఉందండి కాంబినేషన్ అయితే మాత్రం. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. Next beautiful sari, grey colour and orange colour combination with పెద్ద పెద్ద బాందిని డిజైన్తో పళ్ళు వచ్చింది చూడండి. ఈ విధంగా స్మాల్ బాందిని డిజైన్ అనేది మనకు most trending colour grey colour తో వచ్చిందండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట. Nice nice.
ఏదైనా శారీ మెజర్మెంట్ అయితే మాత్రం పక్కాగా ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి, మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best quality అనేది ఉంటుంది. And next beautiful colour combination అండి, షిబోరి అండ్ బాందిని డిజైన్ రెండు కూడా ఉంటుంది.
షిబోరి వస్తుంది, బాందిని వస్తుంది.
నైస్.
శారీ ఇలా వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. ఆ pink and blue colour combination వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ చూద్దాం. పళ్ళు ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ కలర్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, yellow and grey colour combination, most trending and requested colour అనమాట. చాలా రేర్గా ఉంటుంది మనకి ఈ కలర్ కాంబినేషన్. పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
బ్లౌజ్ అనేది పళ్ళు వచ్చేసరికి ఇక్కడ ఇది ఏంటంటే ఈ రన్నింగ్ వస్తుంది అనమాట.
పళ్ళు రన్నింగ్ పళ్ళు కొంచెం డిఫరెంట్గా బోర్డర్ లాగా వచ్చింది మనకు.
ఇద్దరికి డిఫరెంట్ అండ్ బార్డర్లో వస్తుంది.
Okay,
blouse contrast ఇస్తారు.
nice. And next beautiful colour combination కూడా చూద్దాం మనం.
స్మాల్ డిజైన్, సింపుల్ డిజైన్స్ కావాలనుకునే వాళ్ళకి డీసెంట్ లుక్ వస్తుంది. ఇది సింపుల్ డిజైన్.
ఓకే, చాలా బాగుందండి. కలర్ కూడా cream and black colour combination, mustard ఎల్లోలో వస్తుంది.
blouse వచ్చి బ్లాక్ వస్తుంది.
బ్లాక్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ వస్తుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి పెసరా గ్రీన్ అండి. దీనికి వచ్చేసరికి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
పర్పుల్ అండి ఇది, purple
Purple sorry purple colour combination. All over sari అంతా కూడా లీఫీ ప్యాటర్న్ డిజైన్. పర్పుల్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
blouse
సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దామండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్, ఫిరోజీ blue colour combination with shibori and bandhani design అనేది వస్తుందండి ఈ శారీకి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. పళ్ళు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది. And all over sari running ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది.
blouse plain blouse వస్తుంది.
సూపర్. సో ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలర్ రెడ్ కలర్ కాంబినేషన్లో బర్డ్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
బ్లౌజ్ స్పెషల్గా ఇస్తాడు,
నైస్, చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. That price కూడా మీకు wholesale price. And next grey కలర్లోనే మనకి ఇక్కత్తు స్టైల్లో వచ్చిందండి. సూపర్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్.
కాంట్రాస్ట్ వస్తుంది,
నైస్, విత్ డిజైన్ కూడా డిఫరెంట్గా వస్తుంది.
డిఫరెంట్ వస్తుంది.
సో కొంచెం పెద్ద లావుగా ఉన్నాము అనుకున్న వారికి కూడా చక్కగా సరిపోతుందండి ఈ శారీ వచ్చేసరికి. అండ్ మరొక beautiful colour combination yellow and grey colour combination, marble design and lotus design అనేది వస్తుంది. చాలా బాగుంది. సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ కలర్.
బ్లౌజ్ వచ్చి బ్లాక్
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఆ grey colour and maroon colour combination వస్తుంది. నైస్. ఇలా స్ట్రైప్స్తో వచ్చిందండి పళ్ళు వచ్చేసరికి.
బ్లౌజ్ వచ్చి contrast green ఇస్తాడు.
Blouse contrast colour green colour combination. Okay, nice nice.
different అనమాట model.
And next beautiful colour combination కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్లో ఉందండి కాంబినేషన్ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి బాందిని డిజైన్ వస్తుంది.
బాగుంది.
పళ్ళు ఈ విధంగా పెద్ద బాందిని డిజైన్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా మనకు స్మాల్ బాందిని డిజైన్తో ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ కూడా చూద్దాం. ఇది వచ్చేసరికి వైట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సూపర్.
బ్లౌజ్ పింక్ వస్తుందండి,
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి pink.
Pink వస్తుంది.
Okay, and next beautiful colour combination చూద్దాం. Blue colour combination with tree ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. స్ట్రైప్స్తో ఉన్నటువంటి పళ్ళు వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా పెద్దగా ఉన్నటువంటి స్ట్రైప్స్తో వచ్చిందండి.
బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ వస్తాడు.
సో శారీ ఫీల్ అయితే మాత్రం మనకు చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫీల్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు వైట్ మీద పింక్ కలర్తో మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా.
Blouse pink white pink matching వస్తుంది.
nice, చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. That colour combination కూడా మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఫినిష్ వచ్చేసరికి రెగ్యులర్ వేర్కి కానివ్వండి, జర్నీ పర్పస్కైనా ఆఫీస్ వేర్కైనా కూడా బాగుంటాయండి ఈ saris. Next most trending colour grey colour combination అండి. పళ్ళు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది. నైస్.
బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ ఇలా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూద్దాం. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఇది peach colour combination and blue కలర్లో మార్బుల్ డిజైన్ అయితే వస్తుందండి. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా మనకు మార్బుల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా రన్నింగ్ పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకు సెల్ఫ్లోనే విత్ డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది.
సెల్ఫ్ డిజైన్స్,
సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది చూడండి. శారీ వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకు లీఫ్ డిజైన్ అనేది, flower design అనేది వస్తుందండి.
leafy designs
పళ్ళు ఇలా మనకు మార్బుల్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకు Contrast కలర్లో వస్తుంది.
same.
సూపర్.
శారీ లోపల వచ్చేసరికి ఇది స్పెషల్ ఐటమ్ అండి. ఇది
ఓకే, ఆల్ ఓవర్ శారీ ఇలా అంటే ఫిల్స్ దగ్గర ఆ డిజైన్ వస్తుందా సార్?
ఫిల్స్ దగ్గర మార్బుల్ డిజైన్ వస్తుంది.
Okay, super super.
సో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. అండ్ మెయిన్ పేస్టల్ కలర్స్తో చాలా చక్కగా నీట్గా ఉంది ఈ sari. And next beautiful colour combination చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి ఇకత్ ప్యాటర్న్ టైప్లో ఉన్నటువంటి blue and red colour combination వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది,
సేమ్ ప్రైస్ ఉంటుందండి ప్రైస్ వచ్చేసరికి. And next beautiful colour combination చూద్దాం. Navy blue colour combination and పెసర గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి. అగైన్ మనకి ఇది బాందిని డిజైన్, పెద్ద బాందిని డిజైన్ పళ్ళు పాటలో ఉంటుంది.
బాగానే వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో.
Pink blue matching, blue matching వస్తుంది.
nice, చాలా బాగుంది ఈ sari. Okay, and next beautiful colour combination కూడా చూద్దామండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇది మనకు blue and red colour combination వస్తుంది. బ్లౌజ్ రెడ్ అండి, ఇది పళ్ళు పాటు వస్తుంది. నైస్.
పళ్ళు పాటు ఇది శారీ మొత్తం ఏంటంటే ఇలా వచ్చింది. కొంచెం different style వస్తుంది, డిఫరెంట్ స్టైల్ వస్తుంది.
okay, all over sari అంతా కూడా ఈ విధంగా వస్తుంది. సూపర్, చాలా బాగుంది ఈ sari. And next beautiful combination కూడా చూద్దాం. బ్లాక్ అండి. కాటన్ శారీస్లో బ్లాక్ మనకు చాలా రేర్ ఉంటుంది. వాటిల్లోనూ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా లీఫ్ డబుల్ త్రిబుల్ లీఫ్లో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. పళ్ళు ఈ విధంగా వస్తుంది అనమాట. నైస్. అండ్ బ్లౌజ్ సార్ బ్లాకే వస్తుందా?
బ్లాక్ బ్లాక్ ప్లెయిన్ ఇస్తాడు, ప్లెయిన్ వస్తుంది.
ఓకే, బ్లాక్ ప్లెయిన్లో వస్తుందండి. సూపర్.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, సో ఇవన్నీ కూడా మనకు హండ్రెడ్ కౌంట్లో ఉన్నటువంటి కాటన్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే the best fabric, మీకు చాలా స్మూత్ ఉంటుంది. అండ్ వాష్ చేసే కొద్దీ కూడా చాలా మంచి షైనింగ్ అనేది వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ నచ్చిన శారీని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. Super. And next beautiful colour combination చూద్దాం. అగైన్ మనకు బ్లాక్ కాంబినేషన్లోనే వైట్, గ్రే కలర్ అండ్ రాణి కలర్ కాంబినేషన్లో ఉందండి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలా.
బ్లౌజ్ వస్తుంది, stripes వస్తుంది.
Okay okay. And next beautiful sari, dark పెసర green and pink colour combination, shibori pattern.
పెసర colour pink matching వస్తుంది. Shibori Shibori pattern వస్తుంది.
Nice nice.
Blouse వస్తుంది, పింక్ వస్తుంది, contrast.
Blouse ఇలా contrast colour Plain. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇది red and black colour combination వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది ఈ విధంగా. And blouse contrast colour,
So different look అనమాట.
చాలా బాగుంది. అండ్ వేర్ చేస్తే బాగుంటాయండి ఈ శారీస్, చూసేదానికన్నా కూడా కట్టుకుంటే ఇంకా బాగుంటాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఇది మనకు ఫ్లోరల్ ప్రింట్ అండి. ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చింది వైట్ మీద విత్ గ్రే కలర్లో గంగా జమున బార్డర్ అండి. పైన ఒక బార్డర్, కింద ఒక బార్డర్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. And blouse contrast colour, nice plain.
Plain వస్తుంది, plain contrast flower colour వస్తుంది.
Okay, and next beautiful colour combination again మనకు బాందిని డిజైన్ అండి. పెద్ద పెద్ద బాందిని డిజైన్ అనేది పళ్ళులో ఉంటుంది.
Okay, all over sari.
ఇది శారీ మొత్తంలో షిబోరి ఇస్తాడు, పళ్ళులో అన్నట్టు బాందిని ఇస్తాడు.
Okay, nice
blouse వచ్చేసరికి బ్లూ ఇస్తాడు.
నైస్. ఇది మనకు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయండి. చాలా బాగుంది కలర్ కూడా. రామా గ్రీన్ అనలేము, సీ గ్రీన్ అనలేము, మిడిల్లో ఉంది కలర్ అయితే మాత్రం.
బ్లౌజ్ వచ్చి
బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా flower designing. Okay, and next beautiful again మనకు బాందిని డిజైన్లోని dark blue and sky blue colour combination.
sky blue matching వస్తుంది.
All over sari ఇలా sir. Okay, all over sari ఈ విధంగా వస్తుంది.
పళ్ళు పాటిలో వస్తుంది.
పళ్ళు ఇలా వస్తుంది. నైస్. ఓకే, అండ్ ఈ డిజైన్లో మీరు చూసిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. ఇదేం cotton sir?
Mulmul
Mulmul cotton. Okay, ఇదేంటి అది చక్కగా
మల్మల్ మల్మల్ కాటన్ మీద డిజైన్ అండి, హ్యాండ్ డైయింగ్ ఇదంతా.
హ్యాండ్ డైయింగ్ ప్రింట్ అండి. మనం బ్రష్తో చక్కగా ఆర్ట్ చేసినట్టుగా ప్రింట్ అనేది వచ్చింది చూడండి. లైట్ కలర్ మీద చక్కగా బర్డ్స్తో డిజైన్, బర్డ్స్ ఫ్లవర్స్తో వచ్చిన డిజైన్. బార్డర్లో కూడా సేమ్ బర్డ్స్ అనేది కంటిన్యూ అవుతాయి. ఇది హండ్రెడ్ కౌంట్ వస్తుందా sir?
count Hundred count వస్తుంది.
Hundred count వస్తుంది. సో హండ్రెడ్ కౌంట్ ఏంటంటే మనకు ఫ్యాబ్రిక్ వాష్ చేసే కొద్దీ కూడా మంచి స్మూత్ ఫినిష్ అనేది వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ ఇలా, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. నైస్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ డిజైన్ చేంజ్ అవుతుంది, వర్లీ ప్రింట్ టైప్లో.
బ్లౌజ్ చూడడానికి మన వెరలి ప్రింట్లో ఉంటుంది, వెరలి ప్రింట్లో ఉంటుంది.
ఓకే, నైస్ నైస్.
క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ అండి.
Five double nine rupees. Okay, so ఆహా, వీటిలో కలర్స్ అండి.
Mulmul మీద వస్తుంది.
సో ఏం మనకు ఓపెన్ చేసిన శారీ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయండి. సో నచ్చిన దాన్ని చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఆన్ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. Five colours. And next beautiful design చూద్దాం.
ఇందులో మరొక డిజైన్ వస్తుంది, డిజైన్ వస్తుంది,
ఓకే, మార్బుల్ డిజైన్ టైప్లో ఏమో బార్డర్ వచ్చిందండి. మిడిల్ అంతా కూడా కొంగల డిజైన్ అనమాట, బర్డ్స్తో అట్లా వచ్చింది.
కొంగల్ డిజైన్ వస్తుంది.
సేమ్ కాస్ట్ ఉంటుందా సార్?
సేమ్ కాస్ట్ వస్తుంది.
ఓకే, సో పళ్ళు పాటలు ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో ఆల్మోస్ట్ అలాంటిదే మీకు బ్లౌజ్ కూడా పేరప్ అవుతుంది అనమాట.
బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది.
సో ఈ డిజైన్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి శనగపిండి కలర్ అనమాట ఎల్లోలో. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి pink colour combination వస్తుంది.
Pink,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రే colour combination వస్తుంది.
grey,
కలర్ కాంబినేషన్స్ కూడా మంచి colour combination అండి.
green, next light colour, cream colour వస్తుంది.
And next మనకు cream colour combination సూపర్ ఉన్నాయి. That cost కూడా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి ఈ శారీకి వచ్చేసరికి. ఓకే, పళ్ళు వచ్చేసరికి ఫ్లవర్స్తో ఉన్నటువంటి పళ్ళు.
చాలా బాగుంది చూడండి. పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉందండి. సేమ్ మనకు వర్లీ ప్రింట్ టైప్లోనే బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
ఇది బ్లౌజ్ బ్లౌజ్ వస్తుంది,
ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, డిసెంబర్ పింక్ అంటారు కదా అది. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్. అండ్ మనకు ఓపెన్ చేసిన శారీలోనే ఇంకొంచెం డార్క్ షేడ్ అండి, డార్క్ షేడ్ వస్తుంది.
డార్క్ షేడ్ వస్తుంది, డార్క్ షేడ్ వస్తుంది, గ్రీన్ రామా గ్రీన్ వస్తుంది.
ఇది రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. And next beautiful sari collection కూడా చూద్దాము. అండ్ ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్ వచ్చిందండి. లోటస్ డిజైన్ అనేది కలంకారీ ప్రింట్ వస్తుంది.
కలంకారీ ప్యాటర్న్ వస్తుంది, డిజైన్స్ డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఓకే, ఫ్లవర్ డిజైన్ అనేది బార్డర్లో వస్తుంది అనమాట. అండ్ పళ్ళు పాటు కూడా సేమ్
ఇది మల్ ఫ్యాబ్రిక్ కూడా మల్మల్ కాటన్ ఏంటంటే వెయిట్లెస్ వస్తుంది, మెయిన్ బరువు ఉండదు.
weightless. Okay
ఫ్యాబ్రిక్ వాష్ మీద షైనింగ్ వస్తే కూల్గా ఉంటుంది. అంతే అంటే ఎయిట్ పెరిగితే అంత కూల్ అవుతుంది మనకి, బాడీ అంత కూలింగ్ వస్తుంది.
ఓకే,
మళ్ళీ
బ్లౌజ్ ఇలా అండి,
లైట్ గ్రీన్ ఇది,
light green,
yellow lemon light శనగపిండి కలరు, పింక్ ఇది plus grey colour వస్తుంది.
nice. ఓకే, pink colour, next grey colour combination. Colours కూడా మీకు బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు మీరు last. And next beautiful collection అండి. సో ఇది మనకు ఫోటో ఫ్రేమ్స్ టైప్లో వస్తుందండి.
డిజైన్స్ ఫోటో ప్రింట్స్ టైపు డిఫరెంట్ లుక్ ఉంటుంది.
ఓకే
మల్మల్ ఫ్యాబ్రిక్ ఇది కూడా.
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి. లైక్ రాధాకృష్ణుల డిజైన్ అండి, ఆ టైప్లో వస్తుంది అనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి మీరు కింద ఇది బార్డర్ ఇస్తారు, సేమ్ ఇది పళ్ళు కలర్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే, సేమ్ వస్తుంది. ఎలా సార్ ఇది ప్రైస్ ఎట్లా?
ఇది సిక్స్ డబల్ నైన్ అండి, ఆరు తొంభై తొమ్మిది
Six double nine rupees. Photo frames టైప్లో డార్క్ ప్యాటర్న్ వచ్చిందండి.
ఇలా వస్తుంది.
చాలా బాగుంది ఈ సారీ. అండ్ ఇది కూడా మనకు హండ్రెడ్ కౌంట్ వస్తుందా సార్?
కౌంట్ హండ్రెడ్ అండి.
హండ్రెడ్ వస్తుంది.
మీకు ఏమైనా ఈ కాస్ట్ పెరిగిందంటే hundred count eighty to hundred hundred count ఇచ్చేస్తాడు
ఓకే okay, మీకు మంచి స్మూత్ ఫినిష్ అనేది వస్తుందండి.
వస్తుంది.
మరొక డిజైన్ అనమాట.
కలర్ అంటే యాక్చువల్గా ఏంటంటే సేమ్ డిజైనే, పింక్ కాంబినేషన్ వస్తుంది, ఇది వచ్చి గ్రే కాంబినేషన్ ఇస్తాడు.
ఓకే ఓకే
అంటే డిజైన్స్ చూడడం లేదంటే డిజైన్ వేరే అనిపిస్తుంది కానీ సేమ్ డిజైన్.
ఓకే,
ఇది సేమ్ దీనిలో బ్లూ రత్నాల Shade combination వస్తుంది.
నైస్ nice. ఆహా,
ఇది డిఫరెంట్ షేడింగ్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
షేడ్స్ సంబంధం ఉండదు, ఒక్కడొక్కటి షేడ్ వస్తుంది.
ఓకే okay, so six double nine rupees ఉంటుందండి.
ఫోర్ కలర్స్ వస్తుంది దీంట్లో.
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ కాటన్ శారీస్లో అయితే మాత్రం మీకు లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు ప్రైజెస్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు అండి, వన్ మీటర్ వరకు ఉన్నటువంటి పళ్ళు అనేది వస్తుంది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు బార్డర్లో ఉన్నటువంటి డిజైన్తోనే బ్లౌజ్ అనేది పేరప్ అవుతుంది అనమాట. ఓకే,
ప్రింటెడ్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ వస్తే ఫోర్ కలర్స్ వస్తాయి.
Four colours. Okay, మరొక బ్యూటిఫుల్ కలర్.
లాస్ట్ టైం డిజైన్ ఇచ్చాము, వేరే డిజైన్స్ ఇచ్చాము. డిజైన్స్ చాలా బాగుంటాయి, డిఫరెంట్ టేస్ట్ అనమాట.
ఓకే, ఆహా,
అంటే త్రీ కలర్స్ మ్యాచింగ్ ప్లస్ దీంట్లోనే మరో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్
కాంట్రాస్ట్ కలర్ అంటే బార్డర్లో ఉన్న కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఈ సింగిల్ డిజైన్ సింగిల్ కలర్ వస్తుంది అనమాట.
ఆహాహా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
దీంట్లోనే ఇలా వస్తుంది, చాలా క్లాస్ లుక్ వస్తుంది.
పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుందండి. అలా శారీ ఈ విధంగా వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే
దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటెడ్, డిఫరెంట్ ప్రింటెడ్ అన్నమాట. బ్లూ మీద మ్యాచింగ్ ఇస్తాడు. సేమ్ దాంట్లోనే ఇది వచ్చేసరికి కలర్ రస్ట్ కలర్ అనేది, కలర్స్ కొంచెం డిఫరెంట్ కలర్ మ్యాచింగ్.
ఓకే
ఇది బ్రౌన్ మ్యాచింగ్ వస్తుంది, గ్రీన్స్లో డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఇది.
ఓకే
దీనిలో స్మాల్ డిజైన్ కావాలి, ఇలా small design, simple designs, small design, simple flowers.
small ఫ్లవర్స్తో. okay ఆహాహా
ఇలా మన దగ్గర ఈ కంపెనీలో బ్రాండెడ్ అనేది రెగ్యులర్గా ఉంటాయి colours, different different colours,
nice. Small flower designing like చేసే వాళ్ళకి బాగుంటుంది ఇలా అయితే.
small flowers.
And next beautiful colour combination అండి, గ్రీన్ the వర్క్లో.
ఇది వచ్చేసరికి వర్క్ అండి. ఇది
ఓకే
లేస్ వచ్చేసి పైన వచ్చేసరికి కంప్యూటర్ వర్క్ అండి. ఇదేమో కంప్యూటర్ వర్క్, కింద వర్క్ బార్డర్ అండి.
ఓకే ఓకే బార్డర్ వచ్చేసరికి మనకు
ఇది యాడింగ్ బార్డర్ యాడ్ అవుతుంది.
ఇలా లేస్ వర్క్ టైప్లో వచ్చిందండి. కట్ వర్క్ కూడా వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు పార్ట్. ఇది శారీ వచ్చేసరికి డిఫరెంట్ ఉంటుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చి ప్లేన్ ఇస్తాడు,
ఓకే అలా శారీ కూడా ఒకసారి చూద్దాం మనం. అంటే పళ్ళులో గ్రాండ్గా వర్క్ వచ్చిందండి.
ఇలా వస్తుంది,
రిమైనింగ్ అంతా కూడా స్మాల్ ఫ్లవర్ బుటీస్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అండ్ డబుల్ లేయర్ లేస్ అనేది మనకు శారీ అంతటా కూడా ఉంటుందండి. ఇలా లేస్ వర్క్ అనేది ఇలా ఉంటుందన్నమాట.
కంటిన్యూ లేస్ ఇస్తాడు.
ఓకే, ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ప్యూర్ మల్మల్ కాటన్, ఇది కూడా హండ్రెడ్ కౌంట్ మల్మల్ కాటన్, ఇది కూడా మల్మల్ కాటన్.
మల్మల్ కాటన్ వస్తుంది.
మీకు హ్యాండ్స్కి
సో రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే కొంచెం పార్టీ వేర్గా కావాలి అనుకునే వారికి చక్కగా తీసేసుకోవచ్చండి ఇవి మాత్రం. ఓకే
ఏంటంటే హ్యాండ్స్కి లేస్ ఇస్తాడు, మళ్ళీ
ఓకే బ్లౌజ్ దగ్గర హ్యాండ్స్కి వస్తుంది.
హ్యాండ్స్కి లేస్ ఇస్తాడు.
ఓకే నైస్.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి త్రిబుల్ నైన్ అండి, తొమ్మిది తొంభై తొమ్మిది.
త్రిబుల్ నైన్. ఆహా
అయితే sari pure cotton, hundred count వస్తుంది, వెయిట్ లెస్ వస్తుంది, విత్ కంప్యూటర్ వర్క్, ఇది లేస్ ప్యాచ్. త్రీ మోడల్స్ కలిపి ఒకే ప్యాటర్న్లో తయారు చేస్తున్నట్లు లెక్క.
Okay
Different colour, new colour matching, కొత్త మ్యాచింగ్స్ వస్తాయి ఇవన్నీ.
నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్
దీంట్లో ఇప్పుడు ఈ డిజైన్లో మార్పు వస్తుంది అనమాట. యాక్చువల్గా ఫ్లవర్ మ్యాచింగ్లో మారుతూ ఉంటుంది.
ఓకే
ఇక్కడ వర్క్ మారుతుంది,
వర్క్ చేంజ్ అవుతూ ఉన్నాయి. పెద్ద పెద్ద flowers, small flowers, leafy tap leafy pattern type అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి.
అలా డిఫరెన్స్ మారుతుంది. వేసి పిస్తా గ్రీన్ దీంట్లోనే కూడా మారుతుంది.
ఓకే, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. సో ఎక్కువగా మీకు పేస్టల్ కలర్స్ ఏ ఉన్నాయి చూడొచ్చు.
పేస్టల్ కలర్స్ వస్తాయి.
Okay nice.
దీని four colours matching వస్తాయి, Four colours matching ఉంది.
next మంచి yellow colour combination. ఓకే
దీంట్లోనే మరొక డిజైన్, హిట్ డిజైన్ ఇది.
చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
సూపర్,
పిస్తా green.
Nice. Okay,
ఈ డిజైన్ ఆటోమేటిక్ ఫ్లవర్ టేస్ట్ మారిపోతూ ఉంటుంది. పైన ఎంబ్రాయిడరీ చేంజ్ అవుతుంది.
డిజైన్స్ కూడా చక్కగా చేంజ్ అవుతున్నాయి మీకు. Okay
Sea green, four colours matching వస్తాయి. ఇప్పుడు ఇది ఒక ఐటమ్ ఏంటంటే ఇప్పుడు మనం చూపించేది ఇప్పుడు త్రిబుల్ నైన్ చూపించాం. ఇప్పుడు పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇది శారీ కంటిన్యూ వర్క్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా ఇది కూడా హండ్రెడ్ కౌంట్ వస్తుంది.
సో పార్టీ వేర్గా కాటన్ శారీస్ కావాలి అనుకునే వారికి చక్కగా సూటబుల్ అండి ఇవి. ఎందుకంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేసే కాటన్ శారీస్ లా కాకుండా చాలా పార్టీ వేర్గా మీకు కంప్లీట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. అండ్ ఇది కూడా మనకు హండ్రెడ్ కౌంట్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ప్యాచ్ వర్క్ వస్తుంది అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ రెండు కూడా ఉంటాయండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. ఇది ఎలా అన్నారు సార్ కాస్ట్?
శారీ ఎక్కడ కూడా మీకు ఇక్కడ ఈ వర్క్ అనేది డ్రాప్ అవ్వదు.
వర్క్ డ్రాప్ అవ్వదు.
మెయిన్ అదే స్పెషల్ దీనిలో
ఓకే, అండ్ బ్లౌజ్కి కూడా డిజైనర్ వేరే చక్కగా మనకు హ్యాండ్ పర్పస్ ఈ విధంగా వచ్చిందండి.
డిజైన్. ఈ హ్యాండ్ పర్పస్ పీస్ ఇస్తాడు, సపరేట్ ఇస్తాడు.
ఓకే, నైస్.
ఈ పీస్ ఇస్తాడు అనమాట హ్యాండ్స్కి.
ఎలా సార్ ఇది ప్రైస్ ఎలా అన్నారు?
పదకొండు తొంభై తొమ్మిది.
పదకొండు తొంభై తొమ్మిది. ఓకే
దీనిలో కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. పీచ్ కలర్ ఇది
ఓకే
ప్లస్ పిస్తా గ్రీన్, చాలా క్లాసికల్ కలర్స్ అనమాట.
ఓకే
దీనిలోనే డిజైన్ ఫోర్ కలర్స్ వస్తాయి, అంతకని ఎక్కువ రావు.
ఓకే,
దీనిలోనే మరొక హిట్ డిజైన్ ఇది, బర్డ్స్ టైప్లో వస్తుంది మోడల్.
బర్డ్స్తో వచ్చిందండి. ఓకే
సేమ్ స్టైల్ వచ్చింది.
ఓకే,
బ్లౌజ్ మాత్రం కంపల్సరీ ప్లెయిన్ ఇస్తాడు, దీని ప్లెయిన్ ఇస్తాడు. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి బార్డర్ ఇక్కడ లోపల ఇస్తాడు, హ్యాండ్ వర్క్ ప్యాచ్ ఇస్తాడు అనమాట.
చక్కగా మనకు హ్యాండ్కి వర్క్ కూడా వస్తుందండి.
ఆ ప్యాచ్ మనం తీసుకుని వాడుకోవచ్చు.
ఓకే, నైస్. ఇది same price?
దీనిలో వచ్చేసరికి Same price పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Same price ఉంటుంది.
ఇది కూడా సేమ్
నైస్. ఇది మెహందీ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది.
గ్రే కలర్ వస్తుంది.
మరొక రేర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ వచ్చేసరికి.
చాలా రేర్ అనేది.
That work కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది బర్డ్స్ డిజైన్లోని, నేను మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మెహందీ గ్రీన్లోనే బర్డ్స్ డిజైన్ అనమాట.
బర్డ్స్ డిజైన్ వస్తుంది, చాలా class.
లైక్ ప్యారెట్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. సో చాలా అఫీషియల్గా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. ఈ సమ్మర్కి ఏంటంటే మనం ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కూడా ఇలాంటి కాటన్ saris wear చేయొచ్చు.
Grey colour,
చాలా ఫ్యాన్సీగా ఉంటాయి అండ్ అలాగే మనకు కంఫర్ట్గా ఉంటాయి. And next beautiful colour combination and మరొక beautiful colour combination. Super.
four colour matchings అన్ని.
ఓకే,
దీంట్లోనే flowers, small designs, different flower వస్తుంది.
nice. ఓకే,
పెసర గ్రీన్ మనం చూసి త్రీ డిజైన్స్ చూపించాను.
పెసర గ్రీన్
Three three different colour colour matching అయితే ఈక్వల్ ఉండొచ్చు, డిజైన్ డిజైన్స్ మారుతున్నాయి.
డిజైన్స్ మారుతూ ఉన్నాయి. పికాక్, ప్యారెట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి.
ఇది mustard yellow,
మస్టర్డ్ ఎల్లో కలర్లో కూడా మీకు పికాక్ డిజైన్ అనేది వస్తుంది. కలర్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఆ పికాక్ డిజైన్తో వచ్చిందండి.
సూపర్ డిజైన్.
కలర్ కూడా మంచి డార్క్ చార్ట్ అనేది వచ్చింది. సూపర్.
సో ఇదే కలర్ మనకు డిజైన్ చేంజ్ చూడండి. ఈ పికాక్కి ఈ పికాక్కి మనకు చేంజ్ ఉందన్నమాట.
డిజైన్ చేంజ్ అవుతుంది.
ఇది గోల్డెన్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
కలర్ చాలా క్లాసికల్ కలర్ వస్తుంది,
క్లాస్ కలర్స్ వచ్చాయండి.
లైట్ పెసర కలర్.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
ప్రతి పీస్ ఓపెన్ చేయొచ్చు, మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇచ్చిన ఛాన్స్ ఉంటుంది మాకు. అందుకని చెప్పి నేను పీస్ ఓపెన్ చేయము, అన్ని పీస్ బాగానే ఉంటాయి దీంట్లో.
నిజంగా ఓపెన్ చేసిందే బాగుంది అనుకోవద్దు, ప్రతిదీ కూడా బాగుంటుందండి మీకు. కలర్ కానీ డిజైన్ కానీ డిఫరెంట్గా.
ఏమవుతుందంటే ఇప్పుడు నేను మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇలా ఓపెన్ చేయకుండా ఉంటే ఎక్కువ చూపించడానికి ఛాన్స్ ఉంటుంది.
అవును,
ఆ ఉద్దేశం మీద మేము ఎక్కువ డిజైన్స్ ఓపెన్ చేయకుండా డిజైన్స్ చూపిస్తుంటాం.
అందులోనే వీడియో కూడా లెంత్ అయిపోతుంది. సో ఆ రీజన్ వల్ల మాత్రమే మీకు అనమాట.
మీరు ఎక్కువసేపు చూడాలన్నా ఇబ్బంది పడతారు.
బట్ మీరు ఏంటంటే సో ఇవేంటంటే చూసే కొద్దీ చూడాలి. సో కలెక్షన్ కూడా ఎక్కువ చూపించాలన్న ఉద్దేశంతో అనమాట. బట్ చాలా మంది ఏంటంటే ఓపెన్ చేసిన శారీనే అడుగుతూ ఉన్నారు. బట్ అలా కాదు, ప్రతిదీ కూడా బాగుంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ బర్డ్ డిజైన్ అండి, చాలా బాగుంది.
డిజైన్
ఇది డక్ వస్తుంది అనమాట, బర్డ్ చాలా డిఫరెంట్గా. అండ్ అందులోనే మనకు కలర్ వచ్చేసరికి ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది.
గంధం కలర్,
నెక్స్ట్ ఇది మనకు సపోటా కలర్ కాంబినేషన్ వస్తుందండి. నెక్స్ట్ ఇది మనకు లైట్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
పెసర కలర్,
డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు డిజైన్స్ క్లియర్లీ అర్థమవుతాయి.
డిఫరెంట్ ఇష్యూస్, చాలా క్లాసులు.
ఈ కలర్ కాంబినేషన్ డిజైన్ చేంజ్ అవుతుంది అనమాట. ఓకే, మరొక కలర్ నైస్.
పీచ్ కలర్, పిస్తా గ్రీన్, ప్రతి డిజైన్ డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఓకే, డిఫరెంట్ లుక్స్ అనేది ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ కూడా చూద్దామండి. వీడియోని స్కిప్ చేయొద్దు. ఈ కాటన్ శారీస్ అన్నీ కూడా మనకు pure cotton, hundred to hundred percent cotton వస్తుంది. అండ్ కౌంట్ కూడా హండ్రెడ్ కౌంట్ వస్తుందండి. సో చాలా స్మూత్గా ఉంటాయి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ డార్క్ ప్యాటర్న్లో డిజైన్ చేంజ్ అవుతుంది, విత్ లేస్ వర్క్ వస్తుందండి. శారీ అంతటికి కూడా మనకు అంటే లైక్ ప్యాచ్ వర్క్ అనమాట, ప్యాచ్ వర్క్ వస్తుంది.
కంప్యూటర్ ఇది ఎంత కంప్యూటర్ వర్క్ వస్తుంది పైన వచ్చేసరికి, కింద బార్డర్ ప్యాచ్ చేస్తారు, బార్డర్ ప్యాచ్ చేస్తారు.
ఓకే, ప్యాచ్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్.
మీకు ఏదైతే బార్డర్ ప్యాచ్ చేస్తారో అదే పీస్ బ్లౌజ్ ఇస్తారు.
ఓకే, సో ఇదెలా సార్ కాస్ట్ ఎట్లా?
సేమ్ పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇది కూడా.
ఓకే, వీటిలో కలర్స్ చూద్దామండి.
దీంట్లో సింగిల్ కలర్ అనేది ఓన్లీ బ్లూ ఎన్ని కావాలంటే ఇస్తారు.
ఓకే, అంటే సింగిల్స్ డిజైనర్ వేర్ ఉంటాయన్నమాట.
ఈ పైన ఈ పైన వచ్చే ఫ్లవర్ మారుతుంది కంప్యూటర్ వరకు, మీకు ఎన్ని కావాలంటే ఇస్తారు.
ఓకే ఓకే ఓకే,
ఒకే కలర్ సింగిల్ కలర్ వస్తుంది మోడల్ వస్తుంది.
మరొక కలర్.
ఇప్పుడు చేసేసరికి ఏంటంటే ఇచ్చామండి లాస్ట్ టైం ఐటమ్ ఎవరికి దొరకలేదు, మళ్ళీ రీస్టాక్ చేసాము.
లాస్ట్ టైం ఈ మోడల్ చేసినట్టున్నాం కదా సార్. ఓకే,
దీనికి సేమ్ ఇప్పుడు లాస్ట్ టైం ఇచ్చేసాము. ఇది బ్లౌజ్ హ్యాండ్ మేడ్ అండి. ఈ ప్యాచ్ పీస్ ఇచ్చే పీస్ కూడా hand made, ikat ikat hand made handloom అనమాట.
hand made. Okay, nice. Blouse ఇలా.
లాస్ట్ టైం కూడా ఎవరికి దొరకలేదు పీసెస్, ఇవన్నీ కాస్ట్లీ ఐటమ్ కాబట్టి మళ్ళీ అడుగుతున్నారని చెప్పి మళ్ళీ మనం రీస్టాక్ చేసాము. ఇలా వస్తుంది. ఇది కంటిన్యూగా ప్యాచింగ్ వస్తుంది, కింద బార్డర్ ప్యాచింగ్ వచ్చేసి పైన కంప్యూటర్ వర్క్ ఇస్తారు.
ఓకే ఓకే,
ప్లస్ బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది. ఇది హ్యాండ్ మేడ్, మిషన్ మేడ్ కాదు, హ్యాండ్ మేడ్ ఇది.
నైస్. ఓకే, వీటిలో కలర్స్ అండి.
దీనిలో వచ్చేసరికి కలర్ మ్యాచింగ్
ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ ఇది black, coffee colours, brown design అయితే బ్లాక్ వచ్చింది, బ్లౌజ్ స్నఫ్ వస్తుంది.
బ్లాక్, black అండి. పైన వచ్చేసరికి డార్క్ స్నఫ్ షేడ్ బ్లాక్ షేడ్ అది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
దీనిలోనే ప్రింట్ ప్లస్ వర్క్ రెండు మిక్స్ అయ్యి వస్తుందండి ఒకే శారీలోది. చాలా క్లాసికల్గా వస్తుంది model.
Okay, all over sari ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా.
శారీ కంటిన్యూ పళ్ళు ప్రింట్ వస్తుందండి, బార్డర్ ప్రింట్ వస్తుంది, మధ్యలో కంప్యూటర్ వర్క్,
ఓకే ఓకే, ఆహా,
డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్ ఇస్తాడు.
Nice nice.
దీనిలో ఏమంటే టూ కలర్స్ కాంబినేషన్స్ ఇస్తాడు. లాస్ట్ టైం కూడా ఇచ్చాము మేము. ఈ గ్రే కలర్ కాంబినేషన్ ఒకటి, రెడ్ ఒకటి వస్తుంది.
ఓకే
కింద బార్డర్ మారుతుంది, పైన ఫ్లవర్ మారుతుంది, మన కలర్ చేంజ్ అవుతుంది.
ఓకే,
మీకు పైన ఒక కంప్యూటర్ వర్క్ ఒక్కటే మార్పు చేంజ్ చేస్తుంది ఎప్పుడైనా సరే. టూ కలర్స్ మీద మార్నింగ్ ఇదంతా.
సూపర్. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. నైస్. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి కాటన్ శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.